నమస్తే రైతు సోదరులకు మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమాటా రేట్స్ ఈరోజు తేదీ వచ్చేసి ఎనిమిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఈ రోజు ఆదివారం ఈ రోజు మన మదనపల్లి టమాటా మార్కెట్ ఆ, ధరలు అండ్ దిగుమతులు ఈ వీడియోలో తెలియజేస్తాను ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి ఇక కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఇక మన అనంతపురం మ- మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు మొదటి రౌండ్ ధరలు వచ్చేసి సూపర్ టాప్ రెండు వందల యాభై ఇక నేను ఆ, మొదటి రౌండ్ వీడియో చేయడం లేట్ అయింది కాబట్టి రెండో రౌండ్ వీడియోలో తెలియజేస్తున్నాను ఇక ఆ, దిగుమతులు చూసుకుంటే కనుక ముందుగా మదనపల్లి టీవీఎస్ మండి అలాగే కికేజీ మండి లైన్లో చూసుకుంటే పది పది శాతం తక్కువగానే వచ్చింది ఇక పక్క భాగ్యలక్ష్మి మండి అలాగే వెంకటేశ్వర మండి లైన్లో చూసుకుంటే కనుక పది శాతం తక్కువగానే వచ్చింది మార్కెట్ ఓవరాల్ గా ఒక ఇరవై శాతం తక్కువగానే వచ్చింది ఇక రేట్ల విషయానికి వచ్చేస్తే ముందుగా సె- ముందుగా సెకండ్ రకం తీసుకుంటే కనుక ఆ, నూరు నూట ఇరవై నూట నూట ముప్పై నూట యాభై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై రెండు వందలు ఇక ఫస్ట్ రకం వచ్చేసి రెండు వందలు రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రెండు వందల యాభై రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రెండు వందల తొంభై మూడు వందలు ఇక థర్డ్ రకం వచ్చేసి నూ ఇరవై యాభై డెబ్బై నూరు రూపాయలు ఇక ఎక్కువ వినపడుతున్న రేట్లు వచ్చి ఆ, నూరు నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మూడు వందలు ఇక మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్.